Hello friends, good morning. అందరికీ ముందుగా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. నేనైతే ముందుగా తొందరగా లేచాను. ఇంట్లో అంత పని చేసుకుంటున్నాను, కొంచెం లేట్ అయిపోయింది. ఫస్ట్ అయితే నేను ఇల్లంతా అడుగుట పెట్టుకొని ముగ్గు అయితే పెట్టుకున్నానండి. ఇంటి ముందు ముగ్గు పెట్టుకొని మాకు ఎప్పుడు పూజ చేసినా నిమ్మకాయ కట్ చేసి పసుపు కుంకుమ పెట్టి గుమ్మం దగ్గర పెడతామన్నమాట. అలానే పెట్టుకున్నాను. ఇప్పటి నుంచి మా అత్తగారైనా అలా పెడుతూ ఉంటారనమాట. చూడండి, అటు గుమ్మంకి అటు ఇటు నిమ్మకాయని పెట్టుకున్నాను. ఇక పూజ అంతా క్లీన్ చేసుకున్నాను, పటాలన్నీ మంచిగా క్లీన్ చేసుకొని ఇక పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ముందుగా పూజ చేసే ముందు అయితే నేనైతే మొత్తం కాలు పసుపుకి మంగ మంగళసూత్రానికి అన్నిటికీ పసుపు రాసుకొని మంచిగా స్నానం చేసుకోవాలన్నమాట. స్నానం చేసుకొని ఇక అదే మంచిగా అయ్యి అవ్వాలి. తర్వాత పూజ పటాలు కూడా క్లీన్ చేసి బొట్టు పెట్టేశాను అన్నిటికీ. తర్వాత కొత్త గిన్నెలో పాలు పొంగించానండి. శుక్రవారం కదా, అది కూడా నా దగ్గర కొత్త కొత్త గిన్నె ఉంది కంచుది. అందులో నేను పాలేమో పోసేసుకొని ఫస్ట్ ఒక మూడు సార్లు అయితే పొంగి పొంగించుకున్నాను. నాకు ఎందుకు ఎప్పుడు అలా పండగలకి ఎప్పుడు అలానే చేసుకుంటున్నాను. అందుకు ఫస్ట్ అది కూడా మనకు ఫస్ట్ శ్రావణ శుక్రవారం కదండి, నేనైతే ఇలా చేసుకున్నాను. ఫస్ట్ అయితే పాలు పొంగించుకున్నానండి. పాలు పొంగించుకొని బెల్లం పరమాన్నం అయితే చేసుకున్నాను. సింపుల్గా చేసుకున్నాను పూజ ఫస్ట్ సోమవారం మాత్రం. తర్వాత ఈలోపు సామాన్లు అది కొంచెం కొంచెం వెండి సామాన్లు కూడా ఉన్నాయి, అవి మంచిగా క్లీన్ చేసుకొని వాటికి కూడా పసుపు కుంకుమ పెట్టేసుకున్నాను. మనకు శ్రావణ శుక్రవారం అంటే అమ్మవారికి మంచిగా కుంకుమ పూజలు చేసుకుంటే చాలా మంచిదండి ఈ నెల. చూడండి, మూడు సార్లు పొంగించుకున్నాను అలా పాలు పొంగించుకున్నారు. శ్రావ ప్రతి ఒక్కళ్ళు కూడా మంచిగా మనం ఎంత ఎంత ఘనంగా చేసామని కాదు, ఎంత భక్తితో చేసామనేది మనకి ఇంపార్టెంట్. పూజ పూజలు మాత్రం భక్తి శ్రద్ధలతో చాలా మంచిగా చేసుకోండి పూజ మాత్రం. శ్రావణ శుక్రవారాలు మాత్రం ప్రతి ఆడపిల్లకి చాలా ముఖ్యమైన మంత్ అని చెప్పొచ్చు నాకు తెలిసి. ఏమైనా తప్పుగా చెప్ అనుకు చెప్తే ఏమనుకోవద్దండి, నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను. మంచిగా ఎంత ఆడంబరంగా చేసామని కాదు, ఎంత భక్తితో చేసామనేది చూసుకోండి. మూడు సార్లు అయితే పాలు పొంగించుకున్నానండి. పాలు పొంగించుకొని బెల్లం పరమాన్నం అయితే చేసుకుంటాను. ఈలోపు ఈ పరమాన్నం అయ్యేలోపు నేను పూజ కూడా మొత్తం అలంకరించుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ పటాలకి బొట్లో పెట్టేశాను కదా, ముందుగా పసుపు వినాయకుడిని కూడా చేసుకుంటున్నానండి. ముందుగా ఏ మనం ఏ పూజ చేసినా వినాయకుడికి మంచిగా ఫస్ట్ ఎలాంటి ఆటంకాలు పూజలో కల్పించకూడదని, విఘ్నాలు కలగకూడదని వినాయకుడికి అయితే మంచిగా ముందుగా పూజించుకుంటాం. అలాగే ఫస్ట్ పసుపు వినాయకుడిని చేసి నేను మధ్యలో పెట్టానండి, కొంచెం మీకు కనిపిస్తుందో లేదో. తర్వాత మొత్తం ఇలా సింపుల్గా డెకరేట్ చేసుకున్నాను పువ్వులతో. నా దగ్గర ఉన్న మూడు రకాల పళ్ళు పెట్టుకున్నాను. యాపిల్ను, బనానా, అదే యాపిల్, అరటిపండు, ఇంకా మామిడి పండు ఉంటే పెట్టుకున్నాను. ఇంకా కాయిన్స్ కూడా పెట్టుకున్నాను. కామాక్షి దీపం కూడా పెడతానండి అమ్మవారిది. తర్వాత ఇలాగ అన్నిటికీ కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఇక పూజ దీపారాధన చేసుకున్నాను. దీపారాధన చేసుకుని ఇక పరమాన్నం కూడా అయిపోయింది కదా, అది కూడా ప్రసాదంగా పెట్టుకున్నానండి. ఇలా చేసుకున్న నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.